ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. పూజింపదగిన నామం కలిగిన దేవుడవు, కొనియాడబడు నామం కలిగిన దేవుడవు, ఘనపరచబడు నామం కలిగిన మా గొప్ప దేవా, మీకే స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. గడిచిన రోజంతా, గడిచిన రాత్రంతా, గడిచిన దినమంతా మీ కాపుదల భద్రతలో మమ్మను కాపాడినారు, మమ్మను పోషించినారు, ఆత్మీయంగా శారీరకంగా బలపరిచినారు దేవా. అందును బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడై ఉన్నారు. మా ప్రయాణమంతటిలో క్షేమాన్నిచ్చారు. ప్రతి అపాయాన్ని, ఆటంకాన్ని, ప్రమాదాన్ని మా యొద్ద నుండి దూరపరిచినారు. అయ్యా, మా అక్కరలు అవసరతలు మీరు తీర్చినారు. మా భారాలు చింతలు మీరు భరించినారు. మాకెదురైన కష్టాల నుండి, శ్రమలు శోధనల నుండి మమ్మను తప్పించినారు. మాకొచ్చిన ప్రతి అనారోగ్య స్థితిని, వ్యాధిని, అస్వస్థతను ముట్టి స్వస్థపరిచి గొప్ప నెమ్మదినిచ్చినారు. మమ్మను సజీవులనుగా కాపాడినారు. ప్రతి ఇబ్బందికర పరిస్థితి నుండి మమ్మను లేవనెత్తినారు దేవా. అయ్యా, గడిచిన దినమంతా మాకెంతగానో సహాయం చేసిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి, మీ కృపను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి మిమ్మును స్తుతించడానికి, మిమ్మునే గనపరచడానికి, మీ నామాన్ని గొప్ప చేయడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం దేవా. అయ్యా, ఈ దినమును చూడక ఎంతో మంది మంచివారు, భక్తులు, శ్రేష్ఠులు, పేరు గడించిన వారు, విశ్వాసులు గతించిపోయారు, కొనిపోబడ్డారు, పిలువబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారము కాదు ప్రవ్వా, మంచివారము కాదు దేవా, యోగ్యులం అస్సలు కాదు. అయినప్పటికీ మమ్ములను ప్రాణాలతో సజీవులనుగా ఉంచినారు. మీ ప్రేమంతటిని బట్టి, మీ కృపను బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, తల్లి వలె ఆదరించినట్లు ఆదరించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి వలె నా యందు జాలిపడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఒకని తగ్గించి ఒకని హెచ్చించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీనులకు కృప అనుగ్రహించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ వైపు తిరిగిన ఎడల బహుగా క్షమించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కాలములను సమయములను మార్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జ్ఞానులకు జ్ఞానమును అనుగ్రహించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మనుషులకు తెలివి నేర్పువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అయ్యా, ఆకలిగొనిన వారికి ఆహారం దయచేసే దేవుడుగా ఉన్నందుకు మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ యందు భయభక్తులు గల వారికి ఆహారము ఇచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
నీ యందు భయభక్తులు గల వారి కోరిక నెరవేర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ ప్రియులకు నిద్ర ఇచ్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్ను ప్రేమించు వారినందరినీ కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు నిజముగా మొరపెట్టు వారికందరికీ సమీపంగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ మార్గములన్నిటిలో నీతి గలవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇత్తడి తలుపులను పగలగొట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇనుప గడియలను విడగొట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెరూషలేమును కట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఇల్లు కట్టించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పట్టణమును కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జనముల అల్లరిని చల్లార్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వేవేల మందికి కృపచూపువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శోధింపబడు వారికి సహాయం చెయ్యగలవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తొట్రిల్లకుండా మమ్మను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవే నా రక్షణకర్త, నా దేవుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా కార్యం సఫలం చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరణం వరకు మమ్మను నడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భూమి ఆకాశములను సృజించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వెలుగును కలగజేసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రుల వంశమును మందవలే వృద్ధి చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రులను తన ప్రజల ప్రధానులతో కూర్చుండబెట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దరిద్రులకు న్యాయం తీర్చువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారికి తండ్రిగా ఉండువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విధవరాండ్రులకు న్యాయకర్తగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. తండ్రి లేని వారికి సహాయకుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరదేశులను కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఏకాంగులను సంసారులుగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సేవకుల ప్రాణమును విమోచించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన ఆలకించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దోచుకొను వారి చేతి నుండి దీనులను దరిద్రులను విడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకమన్నా మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరమ కుమ్మరి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీకు పక్షపాతము లేదు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దుష్టత్వం చూడలేని నిష్కలంకమైన కనుదృష్టి గలవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దీర్ఘశాంతుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అనాది కాలం నుండి ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సంఘమునకు శిరస్సుగా ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యూదా గోత్రపు సింహమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యుద్ధ శూరుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సాతాను తలను చితక ద్రొక్కినవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సమస్త దేవతల కంటే గొప్పవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
దయాదాక్షిణ్య పూర్ణుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వ్యవసాయకుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజమైన ద్రాక్షవల్లి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అద్వితీయ శక్తిమంతుడైన సర్వాధిపతి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శ్రీమంతుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఎవడు చూడనేరని వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కనుపాప వలె మమ్మును కాపాడువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసమునకు కర్త, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. విశ్వాసమును కొనసాగించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రాకారములు పడగొట్టువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా పక్షమున యుద్ధము చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దహించు అగ్ని, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. భయంకరమైన మహాదేవా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు నాకు సహాయకరమైన కేడెము గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. శాశ్వతమైన ప్రభావమును చూపువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వ్యవసాయకుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అధిక బుద్ధిని అనుగ్రహించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు నీవే గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వంకర త్రోవలను చక్కగా చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యెహోవా సేనాధిపతి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు, నీ బిడ్డలు మిమ్మల్ని స్తుతించినారు. వారి కష్టకాలంలో, వారి ఆపద సమయంలో, ఇరుకులు ఇబ్బందులలో కూడా మీ మీదనే ఆధారపడ్డారు, మీకే మొరపెట్టినారు. కాబట్టి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకున్నారు, ఎంతో ఆశీర్వదించబడ్డారు, హెచ్చించబడ్డారు. ప్రతి పరిస్థితి నుండి మీ ద్వారా విడుదల పొందుకున్నారు. దేవా, బిడ్డల పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు బట్టి మీకు స్తోత్రాలు. అయ్యా, ఈనాడు మా స్తుతులను కూడా మీరు అంగీకరించండి. మమ్మను కూడా ప్రతి పరిస్థితి నుండి విడిపించండి. మా స్థితిని మీరు ఆశీర్వదించండి దేవా. అన్నిటికంటే ముఖ్యంగా ఆత్మీయంగా మమ్మను దీవించండి. ఆ పరలోకం కొరకు మమ్మను సిద్ధపరచండి. ఎల్లప్పుడూ మీ యందు భయభక్తులు కలిగి చెడుతనమును పాపమును విడిచిపెట్టి మీ దృష్టికి నిర్దోషులంగా యథార్థంగా జీవించే హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వాక్యాన్ని చదువుటలో, ప్రార్థించడంలో తప్పిపోకుండా నమ్మకంగా నడుచుకునే కృపను మాకు దయచేయండి. అయ్యా, ఈ లోకం మాకు శాశ్వతం కాదు దేవా. మా ఉద్యోగాలు, మా చదువులు, మేము కలిగి ఉన్నవేవి శాశ్వతం కాదు. శాశ్వతమైన నివాసం మా కొరకు మీరు పరలోకంలో సిద్ధపరిచారు. కాబట్టి మమ్ములందరినీ పరలోక రాజ్య వారసులుగా ఆశీర్వదించండి దేవా. అయ్యా, ఈ దినమంతటి కొరకై మీ పాదాల వద్దకు వస్తున్నాము దేవా. మీ సహాయాన్ని కోరుకుంటున్నాం ప్రవ్వా. మా పనులలో, మా ప్రయత్నాలలో, మేము చేసే ప్రయాణాలలో మీరు మాకు తోడుగా ఉండండి. మీ జ్ఞానాన్ని, తెలివిని మాకు అనుగ్రహించండి. మీరే మాకు సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు మాకు తోడుగా లేకపోతే, మీరు మాకు సహాయం చెయ్యకపోతే ఏమీ సాధించలేము దేవా. అయ్యా, ఏమీ చెయ్యలేం ప్రవ్వా. మీ సహాయాన్ని కోరుకుంటుండగా మీరే మాకు తోడయ్యుండి మమ్మను బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాలను, వారి చదువుకు తగిన జాబులను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డల పట్ల అధికారులకు దయ పుట్టించండి దేవా. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి చక్కటి జాబు పొందుకునే బిడ్డలుగా పై చదువులకు సెలెక్ట్ అయ్యేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఆర్థిక పరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న బిడ్డల బాధలను మీరు తీర్చండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో, చేతి పనిలో మీరే సఫలతను, ఆశీర్వాదమును, అభివృద్ధిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు బిడ్డలు ఉద్యోగం చేసుకుంటుండగా, వ్యాపారాలు చేసుకుంటుండగా, ఇతర చేతి పనులు చేస్తుండగా మీరే వారిని ఆశీర్వదించండి, హెచ్చించండి దేవా. ఘనమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చేయండి. అప్పుల సమస్యలతోటి కృంగిపోతున్న బిడ్డల్ని కూడా మీరు కనికరించండి దేవా. అప్పు తీరే మార్గాన్ని మీరు చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా అనారోగ్య సమస్యలతోటి, వ్యాధులు, రోగాలు, మొండి జబ్బులతోటి బాధపడుచున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలను ముట్టి బాగు చేయండి దేవా. స్వస్థపరచండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున ఎందరైతే ఐసీయూలో మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డలను ముట్టండి దేవా, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి, సజీవులనుగా కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఫారెన్ వెళ్ళాలని వీసా కోసం ప్రయత్నిస్తుండగా అట్టి బిడ్డల ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. సకాలంలో వీసా పొందుకునే కృపను దయచేయండి తండ్రి. ఫారెన్లో స్థిరపడాలని ఆశ కలిగిన బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారి ఆశను మీరు తీర్చండి. గ్రీన్ కార్డ్ సకాలంలో పొందుకునే కృపను బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఫారెన్లో స్థిరపడిన ఫ్యామిలీల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. బిడ్డలు చేసే ఉద్యోగాలను, చేతి పనులు మీరు ఆశీర్వదించండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఫారెన్లో మరి పొట్టకూటి కోసం బ్రతుకుతున్నారు, బానిసత్వం మధ్య జీవిస్తున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అట్టి బానిసత్వం నుంచి విడిపించండి దేవా. ఒత్తిడి నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సొంత గృహాలు లేక అద్దె కట్టుకునే స్తోమత లేక బిడ్డలు ఎంతో బాధపడుచుండగా అట్టి బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. సొంత గృహాలను అనుగ్రహించండి దేవా. అయ్యా, ఈనాడు గృహ నిర్మాణం చేసుకుంటున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క నిర్మాణం అంతట్లో తోడయ్యుండండి దేవా. ఈనాడు ఎంతో మంది బిడ్డలు చేతిలో డబ్బులు లేక లోన్స్ అప్లై చేస్తున్నారు. దయచేసి ఆ యొక్క లోన్స్ సకాలంలో వచ్చేలాగున మీరే నీ బిడ్డలైన వారందరికీ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు వ్యాపారం స్టార్ట్ చేస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, మీరే వారి అక్కరలు కొరతలు తీర్చండి దేవా. క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి. ఈనాడు వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయకుల్ని దయచేయండి ప్రవ్వా. అయ్యా, వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు. అట్టి ఘనమైన వివాహం ఘనమైన వ్యక్తులతో ఘనముగా జరిగేలాగున మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగున సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, మీ పరిచర్య చేస్తున్న సేవకులను సేవకురాండ్రను మీరు దీవించండి దేవా. వారి కుటుంబాలను మీరు ఆశీర్వదించండి దేవా. బిడల సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి ఆటంకాన్ని, సమస్యను సంపూర్ణంగా దూరపరచండి దేవా. అయ్యా, సువార్త ప్రకటిస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సువార్త ప్రకటించబడుతుండగా మీరే వారిని జ్ఞాపకం చేసుకొని ప్రతి పరిస్థితి నుండి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మందిర నిర్మాణాలు స్టార్ట్ చేస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కన్స్ట్రక్షన్స్ అంతట్లో తోడయ్యుండండి దేవా. కట్టే వారికి మీ యొక్క జ్ఞానాన్ని దయచేయండి. ప్రతి మెటీరియల్ని మీరే సమకూర్చండి దేవా. ఆర్థిక పరమైన కొరతలన్నింటినీ కూడా తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, మా ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మా దేశ ప్రజలందరినీ సర్వసత్యంలోకి నడిపించండి. మిమ్మల్ని సేవించే బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నశించిపోతున్న ఆత్మలను మీరు రక్షించండి దేవా. అయ్యా, సహాయం చేయండి. ఎందరైతే పాపంలో లోకంలో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. మిమ్మల్ని సేవించే జనాంగంగా ఉండుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు దేవా. ఈ దినమున ప్రవ్వా, ఎందరైతే ప్రియులు రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణం అంతట్లో తోడయ్యుండండి దేవా. బిడలకు చక్కటి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కృప చూపించండి దేవా, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. బిడ్డలు స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా మీరే వారికి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. యవ్వనస్తులు చేస్తున్న ఉద్యోగాలలో, వ్యాపారాల్లో, చదువులలో మీరే తోడయుండి గనపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా బిడ్డలందరూ వయస్సునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, తెలివి అందును మనుషుని దయలో దేవుని దయలో వర్ధిల్లుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఈ సమయాన ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి రాకపోకలు చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రవ్వా. అధికారులకు లోబడి నమ్మకంగా పనిచేసే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఈనాడు ఎంతో మంది ప్రియులు ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా మీరే వారి ఆశను తీర్చండి దేవా. మీరే వారికి గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, కుటుంబంలో శాంతి, నెమ్మది, సమాధానం లేక బాధపడుచున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, సహాయం దయచేయండి. ఈనాడు భార్య భర్తల మధ్య కలహాలు, మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి క్షమించుకుంటూ జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, పిల్లలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడేవారిగా, తల్లిదండ్రులకు గౌరవం తెచ్చే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయండి. ఈనాడు కుటుంబం అంతా కుటుంబ ప్రార్థనలు కలిగి ఉండుటకు మీరు సహాయం దయచేయండి. ఎల్లప్పుడూ మీ అందు ఆనందించే హృదయాన్ని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది ప్రియులు చెడు వ్యసనాలకు బానిసలుగా మారుతున్నారు, వ్యర్థమైన వాటిని ఆశిస్తున్నారు, వారి విలువైన జీవితాలను నష్టపరుచుకుంటున్నారు దేవా. దాసత్వంలో బతుకుతున్నారు దేవా. పాపం నుండి విడుదల పొందుకోలేని వారిగా ఉంటున్నారు, పాపాలను విడిచిపెట్టలేని స్థితిలో ఉంటున్నారు. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. సంపూర్ణంగా పాపం నుంచి విడిపించండి దేవా. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా మీరే వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా ఉద్యోగాలు కోల్పోయి బాధపడుచున్న బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఏ కారణాన్ని బట్టి ఉద్యోగం కోల్పోయినారో మాకు తెలియదు కాని ప్రవ్వా, మీ చిత్తమైతే మరలా సకాలంలో చక్కటి జాబులు పొందుకునే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు వ్యాపారంలో నష్టాలు వచ్చాయని బాధపడుచుండగా అట్టి బిడ్డల నష్టాలను దూరపరచండి దేవా. వ్యాపారాలను మీరు ఆశీర్వదించండి దేవా, సహాయం చేయండి. ఈనాడు ఇన్కంప్లీట్గా ఉంటున్న కన్స్ట్రక్షన్స్ కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. సకాలంలో కంప్లీట్ చేసుకునే కృపను దయచేయండి ప్రవ్వా. మెటీరియల్ మీ స్వాధీనంలో ఉంచుకోండి. పని వారికి కావలసిన జ్ఞానం దయచేయండి. రెగ్యులర్గా వచ్చే మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున సంతానం కొరకు ఎదురుచూస్తున్న భార్యాభర్తలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈనాడు సంతానం లేక, పిల్లలు పుట్టక ఎంతో మంది బాధపడుచుండగా అట్టి వారి బాధను మీరు తీర్చండి దేవా. శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సుఖమైన ప్రసవం కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. తండ్రిని కోల్పోయి, తల్లిని కోల్పోయి, కుమారులను కుమార్తెలను కోల్పోయి, బంధువులను కోల్పోయి, రక్త సంబంధికులను తోడబుట్టిన వారిని కోల్పోయి, సంఘస్థులను, స్నేహితులను కోల్పోయి బాధపడుచున్న బిడ్డలందరి బాధను మీరు తీర్చండి దేవా. వారి కన్నీటిని మీరు తుడవండి దేవా. బిడ్డల్ని ఆదరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఆయా రకాల జాబ్స్కి, పై చదువులకు అప్లై చేస్తున్న వారందరినీ కూడా ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మంచి జ్ఞానం చేత నింపండి. మీ కృప వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రకరకాల వృత్తుల్లో ఉండి పనిచేసే వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మంచి బలాన్ని, శక్తిని దయచేయండి. వ్యవసాయం చేస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా ప్రవ్వా, సహాయం చేయండి. ఈనాడు ఎంతో మంది బిడ్డలు శుభకార్యములు, మంచి పనులు, సంతోషకరమైన కార్యాలు జరగడం లేదని ఎంతో బాధపడుతున్నారు దేవా. కుటుంబంలో ఎన్నో శాపాలు, పాపాల మధ్య నలిగిపోతున్నారు దేవా. ఎంతో కాలంగా మొరపెట్టినప్పటికీ కూడా మంచి కార్యములు వారి జీవితంలో జరగడం లేదని ఎంతో దుఃఖిస్తున్నారు, కన్నీరు కారుస్తున్నారు. అట్టి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి దుఃఖకరమైన పరిస్థితి నుండి బిడ్డలందరినీ విడిపించండి దేవా. మంచి కార్యములు, శుభకార్యములు వారి కుటుంబాల్లో, బిడ్డల జీవితాలలో జరుగుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి చెడు వ్యసనాలకు బానిసలుగా మారుతున్న యజమానులు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈనాడు యజమానులను బట్టి పిల్లలు, భార్య మరి కన్నీరు కారుస్తుండగా అట్టి బిడ్డల కన్నీటిని మీరు తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన మీకు ప్రార్థిస్తున్నాము తండ్రి. పరలోకం నుండి మీ సహాయాన్ని మాకు పంపించండి దేవా. మనుషులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అన్నారు. అయ్యా, మనుషుల సహాయం వ్యర్థం. నరమాత్రులు మాకేమీ చెయ్యలేరు. అధికారులు మాకు సహాయం చెయ్యరు. మీరు మాత్రమే మమ్మను చేసిన దేవుడవు గనక మీరు మాత్రమే సహాయం చేసే గొప్ప దేవుడవు. అయ్యా, నీ బిడ్డలందరినీ వారి కష్టకాలం నుండి విడిపించండి. శ్రమ దినమున వారిని ఆదుకోండి. ఆపత్కాలమున సహాయకుడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరైతే వారి కష్టాలను బట్టి, నిందలను, అవమానాలను బట్టి ఆత్మహత్య చేసుకోవాలని అనుకుంటున్నారో అట్టి వారి మనసును మీరు మార్చండి దేవా. బ్రతకాలన్న ఆశను వారిలో కలిగించండి దేవా. మీకు ప్రార్థించి ప్రతి విధమైన నిందలను, అవమానాలను జయించగలిగే జయ జీవితాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా ప్రతి ఒక్కరి కుటుంబంలో మీరుండండి దేవా. అశాంతిని తీసివేయండి దేవా. అసమాధానాన్ని తొలగించండి. వారి భర్తకు మారు మనసునివ్వండి. వారి భార్యకు రక్షణనివ్వండి. పిల్లలు చెప్పిన మాట వినే బుద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, పరలోకం నుండి మీ దూతను పంపండి దేవా. నీ బిడ్డలలో కార్యాన్ని జరిగించండి దేవా. మీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి బిడ్డలో నింపమని, బలాన్ని ఇవ్వమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రవ్వా, దురాత్మ శక్తులను బట్టి నీ బిడ్డలు బాధపడుచుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆత్మలను లయపరచండి దేవా.
అపవిత్రాత్మలను దూరపరచండి దేవా. చీకటి శక్తులను యేసునామంలో బంధించండి. సాతానంధకార క్రియల నుండి ప్రతి బిడ్డను దాచమని వేడుకుంటున్నాం తండ్రి. అపవాది తంత్రాలను సంపూర్ణంగా కొట్టివేయండి నాయన. అయ్యా, ప్రతి కుటుంబంలో, ప్రతి బిడ్డ జీవితంలో సాతానుడు పనిచేయకుండా వారిని వారి జీవితాల నుండి తొలగించండి దేవా. వంశ పారంపర్యంగా వస్తున్న పాపాల నుండి, శాపాల నుండి బిడ్డలందరినీ కాపాడండి దేవా. అకాల మరణాల నుంచి కాపాడండి ప్రవ్వా. వారు జీవించినంతకాలం మిమ్మును మాత్రమే వెంబడించే వారిగా సిద్ధపరచండి. మీ సన్నిధిని అంటుకట్టుకొని జీవించే విశ్వాస జీవితాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున బిడ్డలు ఎలాంటి కష్టంలో ఉన్నారో, ఎలాంటి బాధను బట్టి కన్నీరు కారుస్తున్నారో, ఎటువంటి శ్రమల చేత దిగులు పడుచున్నారో, ఎలాంటి భయాల మధ్య జీవిస్తున్నారో, ఏ అక్కర కొరతలతో ఆందోళన చెందుతున్నారో, ఈ సమయాన నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి కష్టం నుండి, బాధ నుండి, శ్రమ నుండి విడిపించండి దేవా. మీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదిగో దేవా, ఈ సమయాన చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము, యవ్వనస్తుల కొరకు ప్రార్థిస్తున్నాము, సహోదరి సహోదరుల కొరకు, వృద్ధాప్యంలో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. నీ బిడ్డలందరినీ మీరే కాపాడండి దేవా, రక్షించండి ప్రభా. సజీవులుగా ఉంచమని, మీ వైపు వారిని ఆకర్షించుకోమని, మీరే వారి ఎడల గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి దేవా. మిమ్మును వెంబడించే వారిగా సిద్ధపరచండి. వారి జీవితాలలో ఈ దినమున వారు కోరినట్లుగా అద్భుత కార్యములు యేసునామంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు కోరినట్లుగా మంచి కార్యములు జరిగించండి దేవా. ఉన్నత స్థలముల మీద నీ బిడ్డలైన వారందరినీ నిలవబెట్టండి దేవా, నడిపించండి దేవా. వారు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను మీరే దీవించండి. క్రమక్రమంగా అభివృద్ధిని, ఆశీర్వాదమును పొందుకుందుకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఓ దేవా, నీ బిడ్డలైన వారందరి జీవితంలో మీరే గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ఆయా రకాల కన్స్ట్రక్ట్ స్టార్ట్ చేయాలని, వ్యాపారం స్టార్ట్ చేయాలని, గృహాలు కట్టాలని, అప్పులు తీర్చాలని, స్థలాలు కొనాలని, వాహనాలు కొనాలని లోన్స్ అప్లై చేసిన వారందరినీ కూడా మీరు కనికరించండి దేవా. సకాలంలో వారు కోరినట్లుగా లోన్ శాంక్షన్ అయ్యే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారి కోరికను మీరు తీర్చండి దేవా. వారి హృదయ వాంఛలను మీరు నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి ఎంతోమంది బిడ్డలు దశమ భాగాలు మీ సన్నిధిలో సమర్పిస్తుండగా, ప్రథమ ఫలాలు మీకు అర్పిస్తుండగా, నెల సంపాదన, సంవత్సరం సంపాదన మీ సన్నిధికి ఇస్తుండగా అట్టి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. అత్యధికంగా ఆశీర్వదించండి. వారి నిధులను నింపండి దేవా. ఐశ్వర్యవంతులనుగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు వారి సంతానము ఈ భూమి మీద ఎంతో అధికంగా విస్తరించబడులాగున మీరే బిడ్డలందరినీ ఆశీర్వదించండి దేవా. వారి ఉద్యోగంలో అభివృద్ధిని, వ్యాపారంలో లాభాలను అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ఉపవాసంతో ప్రార్థిస్తున్న వారిని, కన్నీటితో మొరపెడుతున్న వారిని, భారమైన హృదయంతో మూలుగుచు దుఃఖిస్తూ ప్రార్థిస్తున్న బిడ్డలందరి ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. వారి మొరలను, వారి మూలుగులను వినండి దేవా. మీ గొప్ప సహాయం బిడ్డలకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఎవరైతే నీ బిడ్డలు పరిచర్య చెయ్యాలని, మీ సేవలో వాడబడాలని, మీకు పరిచారకులుగా ఉండాలని, మీ సువార్త అనేక చోట్ల ప్రకటించబడాలని ఆశపడుచున్నారో అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీ ద్వారాలను తెరవండి దేవా. వారి మార్గాలను సరళం చేయండి దేవా. మీ కొరకై వాడబడే కృపను అనేకులకు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ సమయాన ప్రవ్వా నీ బిడ్డలైన వారి అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. కుటుంబంలో ఉండే సమస్యలు, శోధనలు తీసివేయండి దేవా. నిందల నుంచి, అవమానాల నుంచి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. విడిపోయిన బంధువుల కొరకు, విడిపోయిన స్నేహితుల కొరకు, విడిపోయిన బంధుమిత్రుల కొరకు, విడిపోయిన సంఘస్థుల కొరకు మొరపెడుచుండగా మా మొరలను మీరు వినండి దేవా. విడిపోయిన వారందరినీ మరలా కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రవ్వా, ఈనాడు తండ్రి ఎంతోమంది ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. క్షేమంగా వెళ్ళి రాగలుటకు సహాయం దయచేయండి దేవా. వారి రాకపోకలో భద్రతను, కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు చేసే ఉద్యోగ స్థలంలో నెమ్మది, సమాధానాన్ని ఇవ్వండి దేవా. ప్రతి సమస్యను వారి నుండి దూరపరచండి దేవా. వారికి విరోధంగా ఉన్న ప్రతి పరిస్థితులను, ప్రతి మనిషిని నీ బిడ్డల నుండి దూరపరచండి. అధికారులకు లోబడి వారి పనులు చక్కగా చేసుకునే జ్ఞానాన్ని, ఓపికను ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురుచూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, ఏ స్థలానికి ట్రాన్స్ఫర్ కావాలనుకుంటున్నారో, ఏ పోస్టుకి ప్రమోషన్ అవ్వాలనుకుంటున్నారో అట్టి బిడ్డల ఆశను, వారి కోరికను మీరు తీర్చండి దేవా. ఈనాడు ఎంతో కాలంగా వారు సంపాదించే జీతం సరిపోక, అక్కరలు కొరతలు తీరక, చాలీ చాలని జీతాలతో బ్రతుకు భారమయ్యి జీవిస్తున్న బిడ్డల జీవితాలను మీరు ఆశీర్వదించండి దేవా. వారు చేసే ప్రతి పనిలో, వారి ఉద్యోగాలలో క్రమక్రమంగా అభివృద్ధిని పొందుకొని ఆశీర్వదించబడుటకు సహాయం చేయండి. వారి స్థితిని మీరు మార్చండి. వారి బ్రతుకులను వెలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు సోమరిగా ఉంటూ బద్దకిస్తూ వారి పనులను, ఉద్యోగాలను, మీ పరిచర్యను సరిగా చేయకుండా, భారం లేకుండా, పట్టింపు లేకుండా జీవిస్తున్న సోమరులను మీరు మార్చండి దేవా. సోమరితనం నుండి విడిపించండి దేవా. సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
అలాగే ప్రవ్వా, ఈ దినమున ఎంతో మంది బిడ్డలు ఇల్లు అమ్మాలని, ఇల్లు కొనాలని, ల్యాండ్ కొనాలని, అమ్మాలని, ఇతర ప్రాపర్టీస్ వస్తువులు కొనాలని, అమ్మాలని ప్రయత్నిస్తుండగా అట్టి బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానం దయచేయండి. ఎక్కడా మోసగించబడకుండా మీరెవరికి తోడయ్యుండి సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఈ దినమున నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో తోడయ్యుండి అత్యధికమైన ఆశీర్వాదమును, సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఆత్మీయంగా ఆశీర్వదించండి దేవా, శారీరకంగా బలపరచండి దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ, ఏ విషయం గురించి మీకు మొరపెట్టలేకపోయామో దయతో మమ్మను క్షమించమని నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ మీ అందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. God bless you.